హాయ్ ఫ్రెండ్స్, నేను మీ satyanarayana Gorle. ఈరోజు నేను మీ ముందుకు రావటానికి ప్రధాన కారణం ఏమిటంటే, తెలంగాణలో అత్యంత ప్రధానముగా టెట్ ఎగ్జామ్ అనేది పూర్తయినది. ఇప్పుడు మనకు ప్రధానంగా చూసినట్లయితే డిఎస్సి ఎగ్జామ్స్కి మీరంతా చాలా ఆతృతతో ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మన తెలంగాణ విద్యార్థుల యొక్క అభ్యర్థన కోరిక మేరకు అడిగే నెంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూట్లో నేను బోధించినటువంటి నా యొక్క అనుభవంతో మీకు ఇప్పుడు విద్యా దృక్పథాలు, perspectives in education అని ఒక ప్రత్యేకమైనటువంటి టాపిక్ అనేది మనకు ఉంది కదా డిఎస్సి సంబంధించి. సరే, ఇది మనకు 10 మార్కులు ఉన్నటువంటి టాపిక్. ఇంతవరకు మీరు కంటెంట్లు తీసుకోండి, లేకపోయినట్లయితే పెడగాజీ, సైకాలజీ చదివారు కానీ ఇంతవరకు మీరు డైట్ చేసేటప్పుడు, బిఎడ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఇవి చదవడం జరిగింది. కానీ 5-6 బుక్స్ను ఒకే దగ్గరికి తీసుకొచ్చి ఒక అర్థవంతమైన రీతిలో, మీకు అర్థమయ్యే రీతిలో, విత్ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ప్లెనేషన్తో, బెస్ట్ ఎగ్జాంపుల్స్తో, కాంటెంపరరీ ప్రజెంట్ ఉన్నటువంటి విద్యా సరళని, విద్యా ధోరణులను బేస్ చేసుకుని ఈ టాపిక్స్ అనేది మనం చెప్పడానికి ప్రయత్నిద్దాం. అదే సార్ మనకి విద్యా దృక్పథాలు, perspectives in education అంటున్నాం. సార్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది 10 మార్కులు అండి. సో టెట్ గురించి కానీ ఆలోచన లేకుండా ఈ 10 మార్కులకి 10 మార్కులు తెచ్చేటట్లు చెప్పించే బాధ్యత నాది. దీన్ని ఎలా చదవాలి, అసలు ఎన్ని యూనిట్లు ఉంటాయి, సబ్ టాపిక్స్ పరిస్థితి ఏమిటి, ప్రీవియస్ బిట్స్ ఎలా ఇవ్వడం జరిగింది, ఆ ఎనాలసిస్ అనేది కూడా ఇక్కడ మనం చేయటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఒక్కసారి ఆలోచించండి, 10 మార్కులు కాబట్టి 20 బిట్లు, ఎందుకంటే మనకు తెలుసు హాఫ్ మార్క్ కాబట్టి ఒక్కొక్క క్వశ్చన్కి బిట్స్ ఎలా ఫ్రేమ్ అవటం జరుగుతుంది అనేది ఒక్కొక్క వీడియోలో మనం చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. మరి ఇక్కడ మీరు ప్రధానంగా పరిశీలించినట్లయితే ఉన్నటువంటి 5 యూనిట్లు ఉంటాయి మన పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో. విద్యా దృక్పథాలలో మ్యాక్సిమం మనకి 5 యూనిట్లు కనిపిస్తున్నాయి. ఈ 5 యూనిట్లలో ఏ టాపిక్స్ ఉంటాయి, ఏ టాపిక్ ఏ విధంగా చదవాలి, ప్రీవియస్ ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, language pandits Hindi or English ఏది తీసుకున్నా బిట్స్ ఎలా ఫ్రేమ్ అయినాయి అనేది ఇప్పుడు మనం చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఇక్కడ ఆలోచించండి, ఫస్ట్ యూనిట్ ఏముంటుంది సార్ ఇక్కడ అంటే విద్యా, భారతదేశ విద్యా చరిత్ర అంటాడండి. విద్యా, భారతదేశ విద్యా చరిత్ర అంటే ఎడ్యుకేషన్ అనేది ఏ పదం నుంచి వచ్చింది అని దగ్గర నుండి ఎడ్యుకేషన్కి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్లో ప్రవేశపెట్టినటువంటి అనేక కమిషన్లు, అనేక కమిటీలు, వాటి గొప్పతనం, వాటి ముఖ్యాంశాలు, వాటి సిఫార్సులు, వాటి అమలు, ప్రజెంట్ ఎప్పటికవి ఎక్కడైనా కొనసాగుతున్నాయా, కొనసాగితే ఏ కమిషన్ చెప్పిన ముఖ్యాంశాలు కొనసాగుతున్నాయి, ఇవన్నీ ఈ టాపిక్లో మనం చెప్పడం జరుగుతుంది. విద్య అంటే ఏమిటి, ఎడ్యుకేర్, ఎడ్యుసీర్, శిక్ష, క్లాస్ అనే పదాలు ఏ విధముగా రావటం జరిగింది, వేద విద్యకు సంబంధించి ఉపనయనం, సమవర్తనోత్సవం, ఉపసంపద, పబ్బజ్జ లేదా ప్రబజ, మక్తబ్, మదరసా, మదరసా ఐలా అనేవి ఇస్లాం విద్యా విధానంలో ఎటువంటి ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి, ఛత్రశాలలు అంటే ఏమిటి, బాలికలు మాత్రమే చదివే పాఠశాలల ప్రాధాన్యత ఏమిటి, ఇవన్నీ కూడా మనకి అంటే హిందువులు కానీ, ముస్లిములు కానీ, క్రైస్తవులు కానీ, బౌద్ధులు కానీ, జైనులు కానీ వాళ్ళ విద్యాభ్యాసం ఎలా కొనసాగుతుంది, విద్య అనంతరం ఎటువంటి పండుగలు, ఎటువంటి ఉత్సవాలు జరుగుతాయి అనేది ఈ టాపిక్లో మనం చెప్పుకోవాలి సార్. అంతేకాకుండా 21A కానీ, 51A కానీ, ఆర్టికల్ 45 కానీ ఈ ఆర్టికల్స్ రావటానికి కారణం ఏమిటి, రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి విద్య ఉమ్మడి జాబితాలోనికి ఏ విధముగా మారినది, ఏ విధముగా 1976లో 42వ రాజ్యాంగ సవరణ చట్టము ద్వారా 46 అమెండ్మెంట్ యాక్ట్ మనకి 1976లో 42nd amendment act ఇవన్నీ రావటానికి కారణం ఏమిటి, వీటన్నిటి యొక్క ప్రాధాన్యత అనేది ఇక్కడ మనం చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ స్వాతంత్ర్యానికి ముందు ఉండే కమిషన్లు, స్వాతంత్ర్యం తర్వాత వచ్చిన కమిషన్లు. ఎందుకంటే భారత విద్యా చరిత్రలో మొట్టమొదటిసారిగా విద్యకు సంబంధించి 1813లో సార్, 1813లో మొట్టమొదటిసారిగా 1,00,000 రూపాయలు కేటాయించిన దగ్గర నుండి 2020 నేషనల్ పాలసీ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చినంత వరకు ఏ ఏ కమిషన్లు వచ్చినాయి, ఏ ఏ కమిటీలు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఈ టాపిక్లో భాగంగానే మనం చెప్పడం జరుగుతుంది. ఈ టాపిక్ మీద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు ప్రీవియస్గా ఇవ్వటం జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ టాపిక్ మీద ఇచ్చిన క్వశ్చన్ ఏమిటనంటే ప్రీవియస్ మనకి ఎస్జిటికి కానీ, హిందీ పండిట్స్కి కానీ, లాంగ్వేజెస్ కానీ అడిగిన క్వశ్చన్ ఏమిటంటే దేశవ్యాప్తముగా 10+2+3 సార్, 10+2+3 అలా అంటాం. 10+2+3 విద్యా విధానాన్ని ఏ కమిషన్ సిఫార్సుల మేరకు అమలు చేశారు అంటాడు. ఈశ్వరుభాయ్ పటేల్ కమిటా, సెకండరీ విద్యా కమిషనా, కొటారీ కమిషనా, మాల్కమ్ ఎన్ ఆదిశేషయ్య కమిటీనా, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. మీకు ప్రీవియస్ బిట్స్ అనాలిసిస్ కూడా చేస్తున్నాం మనం. 10+2+3 అనగానే మీకు అందరికీ గుర్తు రావాల్సింది కొటారీ కమిషన్. మరి ఆ కొటారీ కమిషన్ విధి విధానాలు ఏమిటి, ఎవరా దౌలత్ సింగ్ కొటారియా, ఇవన్నీ ఆ టైపులో ఈ టాపిక్లో ఏమని తెలుసుకుంటాం. అంటే ప్రీవియస్కి ఇక్కడ అడిగిన క్వశ్చన్ అదే చూడండి, 10+2+3 విద్యా విధానం అనేది ఏ కమిషన్ సిఫార్సుల మేరకు మనకు ప్రవేశపెట్టబడింది అంటే కొటారీ కమిషన్ వాళ్ళు అడిగే విధానం. ఇదే టాపిక్లో ప్రీవియస్ క్వశ్చన్ చూడండి ఒకసారి.
విద్యను శిక్ష అని కూడా అంటారు. మరి శిక్ష అనే పదము క్లాస్ ఒక అకాడమీ టెక్స్ట్ బుక్లు తప్ప ఇంకెక్కడా కనిపించదు. అటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్స్ అన్నిటిని క్రోడీకరించి ఈ టాపిక్స్ అనేది మనం తయారు చేస్తున్నాం. దీనికి ఒక సిలబస్ ఉంటుంది, దీనికి ఒక సపరేట్ మెటీరియల్ మన దగ్గర ఉంది, దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా మన దగ్గర ఉన్నాయి. కాబట్టి చూడండి, వాడు అడిగిన క్వశ్చన్, శిక్ష అనే పదము క్లాస్ అనే సంస్కృత భాషా పదము నుంచి వచ్చినది. మరి క్లాస్ అనగా అర్థం ఏమిటి అన్నాడు. ఓకేనా? అర్థం ఏమిటి? బోధించుట, నేర్పించుట, నియంత్రించుట అని అర్థము. బోధించుట, నేర్పించుట, నియంత్రించుట అని అర్థము. ఇది కూడా ప్రీవియస్ క్వశ్చనే. ఆటోమేటిక్గా ప్రీవియస్ డిఎస్సిలో 2018 ఆంధ్రాలో మనం చెప్పిన టాపిక్సే, అంతకుముందు మన తెలంగాణలో చెప్పిన టాపిక్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మన నోట్స్ నుంచే వస్తుందని చెప్పడానికి ఆధారం. ఓకేనా? సో 10+2+3 విద్యా విధానం కొఠారి కమిషన్ సిఫారసుల మేరకు వచ్చింది. క్లాస్ అనే పదము సంస్కృత భాషా పదము, అంటే అర్థం ఏమిటంటే బోధించుట, నేర్పించుట, నియంత్రించుట అని అర్థము. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అన్ని before independence, after independence, 1813 onwards to 2020 వరకు ఎటువంటి కమిషన్లు, కమిటీలు వచ్చినా ఏ కమిటీ ఏం చెప్పింది చిన్న చిన్న కోళ్ళ రూపంలో మీకు అర్థమయ్యే రీతిలో ఆహ్లాదకరంగా మనం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తాం సార్. ఇది మనకు ఫస్ట్ టాపిక్లో ఉండే మేజర్ టాపిక్స్. అంటే దీనిలో మరలా సబ్ టాపిక్స్ ఉంటాయి కదా, ప్రాచీన యుగం విద్యా విధానం, ఆ నిర్వచనాలు, మధ్యయుగం విద్యా విధానం, అవన్నీ మనం డిస్కస్ చేద్దాం. ఒక అవుట్లైన్స్ గురించి మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. ఎస్, అదేవిధంగా మనం పరిశీలిస్తే సెకండ్ యూనిట్ చూడండి. సెకండ్ యూనిట్ తీసుకుంటే the empowerment of teacher అంటాడు, ఉపాధ్యాయ సాధికారిత. ఏం సార్ అది? ఉపాధ్యాయ సాధికారిత. ఇది ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే ఉపాధ్యాయ సాధికారిత, అసలు సాధికారిత అంటే అర్థం ఏమిటి అనే దగ్గర నుంచి టాపిక్స్ మనం స్టార్ట్ చేస్తాం. టీచర్ అనేవాడు గొప్పవాడిగా మారడానికి, టీచర్ అనేవాడు విద్యార్థుల దృష్టిలో మార్గదర్శకుడిగా, స్నేహితుడిగా, నాయకుడిగా ఉండడానికి ఎటువంటి సంస్థలు, ఎటువంటి పథకాలు అనేవి ఉపయోగపడుతున్నాయని చెప్పుకోవాలి. ఓబీబీ కానీ, ఎపెప్ కానీ, డిపెప్ కానీ, ఇటువంటి సంస్థలు కానీ కొన్ని పథకాలు మనకు ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ, సిఏబిఈ ఇలాంటి ఎటువంటి సంస్థలు ఉన్నాయి. ఏ కమిషన్ ప్రకారం ఏది ఏర్పడింది, భారతదేశ విద్యా చరిత్రలో ఏర్పడిన మొట్టమొదటి పురాతన సంస్థ ఏది, మరి దేని యొక్క కరెంట్ ఈవెంట్స్ లింకప్ పెట్టుకొని ఈ టాపిక్స్ అనేది ఇక్కడ మనం చెప్పడం అనేది జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ మనకు ప్రధానంగా తీసుకుంటే సాధికారతను పెంపొందించే పథకాలు, సాధికారతను పెంపొందించే సంస్థలు, ఉపాధ్యాయ ప్రేరణ, అదే విధముగా ఉపాధ్యాయ ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రతి ఉపాధ్యాయుడు ఖచ్చితముగా క్లాస్ టీచర్ అయితే ఎటువంటి రికార్డులని, రిజిస్టర్లని మెయింటైన్ చేయాలి, ఉపాధ్యాయుడైతే ప్రధాన ఉపాధ్యాయుడైతే ఎటువంటి రికార్డులని, రిజిస్టర్లని మెయింటైన్ చేయాలి, ప్రతి పాఠశాల సార్ ప్రతి పాఠశాల ఎటువంటి రికార్డులని, రిజిస్టర్లని మెయింటైన్ చేయాలి అనేది ఈ టాపిక్లో మనం చెప్పుకుంటాం సార్. ఓకేనా? చక్కనైన టాపిక్. ఉద్యోగం రావటానికి ఎంత ఇంపార్టెంటో, ఉద్యోగం వచ్చిన తర్వాత సమాజంలో ఉపాధ్యాయ వృత్తికున్న గౌరవ దృష్ట్యా ఈ టాపిక్ కానీ మీరు చక్కగా నేర్చుకున్నట్లయితే సమాజంలో మరింత గుడ్ will అనేది మీకు రావటం జరుగుతుంది. దీంట్లో ప్రీవియస్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే చూడండి, సూక్ష్మ స్థాయి విద్యా ప్రణాళిక. సార్ సూక్ష్మ స్థాయి విద్యా ప్రణాళికను గురించి చర్చించింది ఏది అన్నాడు. ఓబీబీనా, డిపిఈపీనా, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు. సో ఈ టైపులో వాడు అడిగిన ప్రీవియస్ క్వశ్చన్ అయితే సూక్ష్మ స్థాయి విద్యా ప్రణాళికను మనకి ఎవరు ప్రవేశపెట్టడం జరిగింది అంటున్నాడు. ఓబీబీనా, డిపిఈపీనా అంటే ఖచ్చితంగా మన నోట్స్ నుంచి దాటదని చెప్పడానికి నేను పక్కా హామీ. ఇది ఇప్పుడు చెప్పిన టాపిక్స్ కాదు, అడిగా 2014 నుంచి మనం చెబుతున్న యూనిట్స్ ఇవన్నీ. ఆ పాత నోట్స్లో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక బిట్టు కూడా మిస్ అవ్వదు. 9, 9.5 కాదు, 10కి 10 రావాల్సిందే సార్. ఓకేనా? అలా మీరు డిపిఈపి. అదేవిధంగా మీరు పరిశీలిస్తే ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ. ఈ ఉపాధ్యాయ వృత్తిలో వృత్తిపూర్వక శిక్షణ ఉండాలి, వృత్తి అంతర శిక్షణ ఉండాలి అని మొట్టమొదటిసారిగా చెప్పిన కమిషన్ ఏంది అంటాడు. సెకండరీ విద్యా కమిషన్, లక్ష్మణస్వామి మొదలియార్ కమిషన్. ఎందుకే పేర్లు వచ్చినాయి, ఎవరది అనేది ఇక్కడ ఈ టైపులో మనకు అడగటం జరుగుతుంది. అంటే ఎన్సీఈఆర్టీ వాడి యొక్క బ్రాంచెస్, దాన్ని బేస్ చేసుకునే ఎస్సీఈఆర్టీ, లేకపోతే సిబిఎస్ఈ, లేకపోతే సిఏబిఈ, లేకపోతే ఎన్సిటిఈ. చూడండి ఎలాంటి సంస్థలు ఉన్నాయి. ఈ యొక్క సంస్థల ఆవిర్భావానికి కారణం ఏమిటి, ఏ సంస్థ ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి అనేది ఈ టాపిక్లో మనం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తాం సార్. ఓకేనా? నెక్స్ట్ మూడో టాపిక్ తీసుకుంటే వర్తమాన కాలంలో విద్యా అంశాలు. వర్తమాన కాలంలో విద్యా అంశాలు అంటాడు. The contemporary education concerns in India, లేదా సమకాలీన భారతదేశంలో విద్యా సంబంధిత అంశాలు. ప్రజాస్వామ్యము విద్య, అర్థశాస్త్రము విద్య, పర్యావరణము విద్య, జనాభా విద్య, సార్వత్రిక విద్యా పథకాలు. మన ప్రభుత్వాలు విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి ఎటువంటి పథకాలు ప్రవేశపెడుతున్నాయి, ఆ పథకాల యొక్క గొప్పతనం ఏమిటి, ఏ పథకంలో ఎటువంటి లక్ష్యాలతో ఏర్పాటు చేయటం జరిగింది ప్రభుత్వాలు, కేంద్ర పథకాలు, రాష్ట్ర పథకాలు, వారికి ఇంటర్లింకప్ ఏమిటి, ఏ పథకానికి ఏ ప్రభుత్వం ఎంత అమౌంట్ కేటాయించింది అనేది సార్ కరెంట్ ఈవెంట్స్తో కలిపి లింకప్ పెట్టి ఇక్కడ చదువుకోవాలి. చాలా గొప్ప టాపిక్ ఇది, ఎక్స్ట్రాడినరీ టాపిక్ సార్ ఇది. కానీ ఇక్కడ మీరు ప్రదర్శించినట్లయితే అంటే ఎటువంటి విధానాల ద్వారా పర్యావరణంకు ఎడ్యుకేషన్కి సంబంధం, అర్థశాస్త్రానికి ఎడ్యుకేషన్కి సంబంధం, జనాభాకు విద్యకి సంబంధం, ఇలా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ ఆ సార్వత్రిక పథకాలు కానీ, అడిగా టెట్లో మీరు చదివినటువంటి సమ్మిళిత విద్య ఉంది చూడండి, డిస్గ్రాఫియా, డిస్లెక్సియా ఇవి ఉన్నాయి, అవన్నిటికి ఇంట్రడక్షన్ కూడా ఈ టాపిక్లో భాగంగా మీరు చదవాల్సిన అవసరం ఎంతైనా మనకుంది. మరి దీంట్లో ఉండే సబ్ టాపిక్స్ ఏమిటి, దీంట్లో ప్రీవియస్ బిట్స్ ఏమొచ్చినాయి, ఇది కూడా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా, 10 మార్కులు అండి, చిన్న విషయం కాదు. డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ ఏంటి 0.001 కూడా చాలా చాలా ప్రధానమైనవి. కాబట్టి ఇక్కడ నేను డిసైడ్ చేసింది ఏమిటంటే 10 మార్కుల టాపిక్ ఏవేవో బయట దొరుకుతున్న అనవసరమైన మెటీరియల్ చూసి మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. అకాడమీ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని మనకు మెటీరియల్ అనేది తయారు చేయటం జరిగింది ఆల్రెడీగా. మరి ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ సంబంధించి మనం ఒక యాప్ దించాలనే ఆలోచనలో ఉన్నామండి. చాలా తక్కువ మొత్తంలో ప్రతి విద్యార్థికి అందజేయాలన్న లక్ష్యంతో పెట్టడం జరుగుతుంది. ఫైనాన్షియల్ అనేది ఇక్కడ సెకండరీ సార్. ఎవరైతే యాప్ అనేది ఇక్కడ మనం దించడం జరుగుతుంది. 5 టాపిక్లు సబ్ టాపిక్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, వాటి అనాలసిస్ ఉంటాయి. ఎవ్రీడే 100 మార్కులు ఎగ్జామ్ పెట్టడం కూడా జరుగుతుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అవన్నీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీకు what is what, app గొప్పతనం ఏమిటి, ఎంతకి ఇవ్వటం జరుగుతుంది, ఇవన్నీ తర్వాత వీడియోలో మీకు చేయటం జరుగుతుంది. అంటే మీకు ఖచ్చితంగా ఉపయోగపడాలన్న ఆలోచనతోనే 10 మార్కులకి 10 మార్కులకి తెప్పించాలన్న ఉద్దేశంతోనే నేను ఈ నిర్ణయం అనేది తీసుకోవటం జరిగింది. మరి అక్కడ ఎలాగో తీసుకునేటప్పుడు చెప్తాం. ఇక అవే కాకుండా యూట్యూబ్లో ఆటోమేటిక్గా ఇంపార్టెంట్ టాపిక్స్, టాపిక్ అనాలిసిస్ ఇప్పటికే మనం నెంబర్ ఆఫ్ యూనిట్స్ చేస్తున్నాం. ఇంకా వీటి మీద కూడా చేయడానికి నేను ప్రయత్నిస్తానండి. ఇది థర్డ్ యూనిట్ పరంగా మనం పరిశీలిస్తే ఓకేనా. ఇక ఫోర్త్ యూనిట్ చూడండి ఒకసారి. 4 యూనిట్ తీసుకుంటే చట్టాలు హక్కులు. ఒక విషయం ఆలోచించండి, నేను సోషల్ బ్యాక్గ్రౌండ్ కదా, నాది సైన్స్ బ్యాక్గ్రౌండ్ కదా, నాది ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కదా అని ఆలోచనలు పక్కన పెట్టండి. దయచేసి చెప్పింది నమ్మండి, 100% సక్సెస్ అవుతారు. మరి చట్టాలు హక్కులు అన్నాడండి, యాక్షన్ రైట్స్. ఇక్కడే 2009 విద్యా హక్కు చట్టం, అదే విధముగా మానవ హక్కులు, అదే విధముగా బాలల హక్కులు, అదే విధముగా సమాచార హక్కు చట్టం అనే 4 టాపిక్స్ ఇక్కడ మీకు మరలా ఉండటం జరుగుతుంది. ఎక్కడ? చట్టాలు హక్కులలో. రీసెంట్గా మన టెట్ అడిగిన క్వశ్చన్ చూస్తారు. 2009 విద్యా హక్కు చట్టం అనేది దేశవ్యాప్తముగా అప్పుడు జమ్మూ కాశ్మీర్ మినహాయించి ఏ సంవత్సరంలో అమలైందని రీసెంట్గా అడిగాడు మనకి. ఏం సార్, 12వ తేదీ రిలీజ్ చేసినటువంటి టెట్ ఎగ్జామ్లో ఎప్పుడు? 2010 ఏప్రిల్ 1. ఇది కూడా ప్రీవియస్ బిట్ మీకు రీసెంట్గా అడిగాడు, ఇంతకుముందు కూడా అడిగి ఉన్నాడు. అంటే 2009 విద్యా హక్కు చట్టం అనేది దేశవ్యాప్తముగా సార్ 2010 ఏప్రిల్ 1వ తేదీ నుండి దేశవ్యాప్తముగా అమలైనది. మరి అది అమలు అవ్వడానికి కారణం ఏమిటి? దానిపై సంతకం పెట్టినప్పుడు హెచ్ఆర్డి మంత్రి ఎవరు, అప్పటి రాష్ట్రపతి ఎవరు, అప్పటి ప్రధానమంత్రి ఎవరు, అసలు ఇది రావటానికి కారణం ఏమిటి? 1882లో మహాత్మా జ్యోతిబా పూలే ఒక మెమోరాండం ఇవ్వడం దగ్గర నుండి 2010 ఏప్రిల్ 1వ తేదీ వరకు జరిగిన సంఘటనలు, చారిత్రక నేపథ్యము, ఆ ముఖ్యాంశాలు, అది రావటానికి కారణం ఏమిటి, ఇక్కడ ఉండే 7 అధ్యాయాల గురించి, ఆ సెక్షన్ల గురించి, అనుబంధ షెడ్యూల్ గురించి, ప్రతి ముఖ్యాంశము ఎక్స్ట్రాడినరీ ఎగ్జాంపుల్స్తో విత్ అనేక రకమైన కోడ్లతో మీకు అర్థమయ్యే విధంగా ఇక్కడ నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఫైనల్గా కావాల్సింది 10కు 10 రావాలి, అది మన మెయిన్ గోల్. మరి ప్రపంచంలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసిన మొదటి దేశం ఏది? మొదటి దేశం. ప్రజెంట్ ప్రపంచంలో విద్యా హక్కు చట్ట అమల్లో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది? ఇంకా పాతకాలం నాటి డేటాలు చదవకండి, స్పష్టముగా ఉండాలి ప్రతి బిట్టు కూడా. వాటి గురించి ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. అదేవిధంగా బాలలంటే ఎవరు, ఐక్యరాజ్యసమితి బాలలు ఎవరని చెప్పింది, ఆ విధంగా ఎవరెవరి ప్రకారం బాలల యొక్క నిర్వచనాలు ఏమిటి, వారి యొక్క హక్కులు ఏమిటి, వారి యొక్క బాధ్యతలు ఏమిటి, వారి యొక్క విధులు ఏమిటి అనేది ఈ టాపిక్లో మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. సేమ్ మానవ హక్కులు, సమాచార హక్కు చట్టం, ఇవన్నీ కూడా మనకి ఈ చట్టాలు హక్కులు అనే టాపిక్లో మనం ఇక్కడ డివైడ్ చేయటం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి సార్. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ యూనిట్ కానీ మనం తీసుకుంటే NCF 2005. ఇక్కడే ఖచ్చితంగా 2020 NPE కూడా ఈ సంవత్సరం మీకు యాడ్ చేయడం అనేది జరుగుతుంది. డ్యామ్ షూర్ అది కూడా మన యాప్లో మనం పొందుపరచడం అనేది జరిగినది. సో చూద్దాం 2005 NCF, ఓకేనా, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టము రావటానికి కారణం ఏమిటి? భారము లేని అభ్యసనం, ప్రొఫెసర్ యశ్పాల్ కమిటీ సిఫారసుల మేరకు ఇది ఏ విధంగా రావటం జరిగింది? సృజనాత్మకత, సహజమైన ఆనందం, క్రియేటివిటీ, సహజమైన ఆనందం అది ఖచ్చితంగా పిల్లల్లో ఉంటుంది. మన నవ్వులన్నీ హిహి అని నవ్వి నవ్వులు అది హార్ట్ఫుల్గా రావు మన స్మైల్స్. అలా సహజమైన ఆనందము, సృజనాత్మకత రావాలంటే ఎటువంటి ఖచ్చితమైన కార్యకలాపాలు చేయాలి? ప్రొఫెసర్ యశ్పాల్ కమిటీ చేసిన సిఫార్సుల మేరకు దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏమిటి, దీనిలో ఉండే 5 అధ్యాయాలు ఏమిటి, విద్యా దృక్పథం, అభ్యసనము జ్ఞానము, పాఠ్యాంశాలు, బోధనాభ్యసన ప్రక్రియ, తరగతి గది పాఠశాల వాతావరణము, క్రమబద్ధమైన వ్యవస్థాపూర్వకమైన సంస్కరణలు. అసలు ఏమిటి తరగతి గది ఆహ్లాదముగా ఆకర్షించేటట్లు ఎందుకు నిర్మించాలి, పాఠశాలలో ఉపాధ్యాయుడి యొక్క విధి ఏమిటి, బాధ్యతలు ఏమిటి అనేది 2005 NCFలో ఉన్నటువంటి 5 యూనిట్లలో భాగంగా ఇక్కడ మనం చెప్పుకోవటం జరిగింది. ఇక్కడ కూడా NCF vice chairman ఎవరిని అడిగాడు, అదేవిధముగా NCF 2005 రావడానికి ప్రధానమైన గ్రంథం ఏది అన్నాడు అంటే ఆ సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్ అనే రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గ్రంథం. సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్ అనే గ్రంథములో రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన సహజమైన ఆనందము, సృజనాత్మకత, ప్రతి పిల్లవాడి యొక్క ప్రాథమిక హక్కులు అనే దానితో ఇది ప్రారంభమైనది. మరి లాస్ట్ లైన్ ఏమిటి, ఇవన్నీ కూడా ఈ టాపిక్లో భాగంగా మనం చెప్పుకోవాలి. గుర్తుపెట్టుకోండి, టోటల్ 5 యూనిట్లు ఉంటాయండి. ఇక 2020 NP, మరి దీని ప్రకారం కొత్త విద్యా విధానం ఏమిటి, కస్తూరి రంగన్ కమిటీ ఏమిటి, దాని సిఫారసుల మేరకు 2020లో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏమిటి, అసలు ఏం జరిగింది 2020 నేషనల్ పాలసీ ఆఫ్ ఎడ్యుకేషన్లో, ఇవన్నీ చాలా స్పష్టముగా మీకు అర్థమయ్యే రీతిలో మీకు అనుకూలముగా ప్రతి లైన్ని కవర్ చేస్తూ ఓన్లీ అకాడమీ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుంటూ ఈ టాపిక్స్ అనేది నేను మన యాప్లో పొందుపరచడం జరుగుతుంది. ఆ యాప్ ఏమిటి, దాని గొప్పతనం ఏమిటి అనేది మీకు అతి త్వరలో నెక్స్ట్ వీడియోలో నేను చేయటం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి సార్, ఉన్నవి 5 యూనిట్లు, 10 మార్క్స్ అంటే చిన్న విషయం ఏం కాదు. సో 20 బిట్స్ అనేది రావటం జరుగుతుంది. మీకు నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నా, 10కి 10 మార్కులు రావాల్సిందే. ఎందుకంటే దీని మీద number of number of number of batch చెప్పున్నాం, number of exams కూడా మీకు నేను పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఫైనల్గా ఇంతవరకు మీకు టచ్ ఉన్నప్పటికీ ఒకే దగ్గరగా మెటీరియల్ క్రోడీకరించి ఒక యాప్ రూపంలో మీకు అందిస్తున్నాం కాబట్టి మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనేది నా యొక్క కోరిక. అయితే ఖచ్చితంగా దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. All the best, thank you.